అది పోయింది కదా వట్టి కుక్క అనుకొని మేము మళ్ళీ మా పని మేము చేసుకుంటా చేరినాం. పని వచ్చి ఇక పిక్కని అందుకున్నది అంటే ఇడుసుడే లేదు. ఎంత నాలుగు అక్కల బొరినా కానీ ఇడుస్తలేదు. కట్టబట్టి కట్టబట్టి దేనితో కొట్టినా కానీ సాటా పోయింది, జల్లెడ పోయింది, దేనితో కొట్టినా ఇడతలేదు. ఆకిలంతా బొరుతున్నా అసలు వాళ్ళు అందరు లోపల ఉన్నారు. పెట్టినారు అంటే నన్ను చంపేసి చంపేసి కీకల మీద కీకలు పెడుతున్నా కానీ పప్పులకి వెళ్ళి పోయిందేమో కుక్క, ఏంటికి పోతే వాయనంటే వాళ్ళు అనుకుంటున్నారు.